మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ రిమాండులో ఉన్న విషయం తెలిసిందే. ఆ నేపథ్యంలోనే తాజాగా మాజీ ముఖ్యమంత్రి, వైకాపా అధినేత జ ysjagan రెడ్డి పరామర్శించడానికైతేనేమి, మరి ఎందుకు వెళ్ళింది ఎందుకైనా కానీ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ నేపథ్యంలో ఆయన ఒకంత ఆవేశంతో చేసిన ప్రసంగం ముఖ్యంగా వైకాపా కార్యకర్తల్లో ఒక జోష్ నింపుతా ఉంది. ఒకంత ఆవేశంతో ఆయన చేసిన ప్రసంగం ఆద్యంతం కూడా వైకాపా వైకాపాలో రానున్న రోజుల్లో కూడా ఎంతమంది పార్టీ నాయకులు వీడినా వైకాపాకు బలం జగన్మోహన్ రెడ్డేనని, ప్రజల్లో ఆయనకు ప్రజాదరణ ఉన్న ఉండడం వల్ల ఒక మాస్ లీడర్గా ఆయనకున్న ఆదరణతో తప్పక మళ్ళీ తాము అధికారంలోకి వస్తామని ఆ నేపథ్యంలోనే వైకాపా శ్రేణులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒకపారి ఆ వీడియో చూద్దాం.
రేపొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ, వీళ్ళ అధికారులందరినీ, అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా బట్టలు కూడా తీసి నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవడిని వదిలిపెట్టేది ఉండదు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి. రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం ముందు నిలిపి నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా.